అందరికీ నమస్కారం. నా పేరు పాలెం ఉదయ్ కుమార్. మాది జడవారిపల్లి, బెంగళూరు మండలం, అన్నమయ్య జిల్లా. నేను రీసెంట్గా జరిగిన కానిస్టేబుల్ పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించి సివిల్ కానిస్టేబుల్ సాధించడం జరిగింది. దీనికి మెయిన్గా ఈ సక్సెస్కి దారి చూపించినది HR institute director Subbareddy sir గారు. అయితే ఇక్కడ మెయిన్గా చెప్పదలుచుకుంది ఏమిటంటే క్లాసెస్. ఆ క్లాసెస్ అనేవి ఎలా చదివితే ప్రతి విద్యార్థికి అర్థమవుతుంది, ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనే దానికోసం ఆ సారు ఎంతగానో పరితపించి స్టూడెంట్స్ భవిష్యత్తు కోసం ఎంతో కష్టపడ్డారు. అందుకుగాను సార్కి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ ప్రతి విద్యార్థి సక్సెస్ సాధించడానికి మొదటి మెట్టుగా ఎంచుకున్న విధానం ఏమిటంటే క్లాస్ నోట్స్. ఈ క్లాస్ నోట్స్ వల్ల ప్రతి ఒక్కరూ సక్సెస్కి అందరికంటే ముందుగా ఒక అడుగు ముందుగా ఉండడం జరిగింది. అందువల్లనే ప్రతి ఒక్కరు ఇప్పుడు మంచి పొజిషన్లో ఉండడం జరిగింది. అయితే ఇక్కడ ప్రతి ఒక్క ఫ్యాకల్టీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కావచ్చు, కానీ ఇక్కడ మెయిన్గా ఎగ్జామ్స్ ప్రతిరోజు ఒక షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారమే క్లాసెస్ జరుగుతాయి. ఆ క్లాస్ జరిగిన వెంటనే ఎగ్జామ్స్ జరిగిన తర్వాత ర్యాంక్స్ ఇవ్వడం. అంటే ముందుగానే మనకు మన మెయిన్స్ ఎగ్జామ్స్లో ఎలా అయితే మనకు జరుగుతుందో అదే విధంగా ఎగ్జామ్స్ పెట్టడం, ర్యాంక్స్ ఇవ్వడం వల్ల ప్రతి ఒక్క విద్యార్థి పోటీ విధానం అనేది అలవాటు పడడం జరిగింది. ఇంకా మెయిన్గా చెప్పాలి ఏంటంటే చెప్పే విధానం, క్లాసు చెప్పే విధానం కావచ్చు, దాన్ని చెప్పిన తర్వాత కూడా ప్రతి ఒక్క విద్యార్థి ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ఏ విధంగా చదివితే త్వరగా గుర్తుపెట్టుకోవచ్చు అనే విధాన్ని కూడా ప్రతి ఒక్క విద్యార్థి ఆ విద్యార్థి యొక్క మెంటాలిటీ బట్టి కూడా క్లాసెస్ చెప్పడం జరిగింది. ఈ ఆన్లైన్ కోర్సెస్ అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా యూస్ఫుల్ అవ్వడం జరిగింది. ఇది ఈ ఇన్స్టిట్యూట్తో పాటుగా ఈ ఒక కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి అదర్ సోర్స్ నుంచి ఏదైనా మంచి జరుగుతుందంటే అందరికంటే ముందుగా HR institute director Subbareddy sir గారు అక్కడికి వెళ్ళి అది ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుందా లేదా, ఉపయోగపడితే వీళ్ళకి ప్రతి ఒక్కరికి అందించాలనే ఉద్దేశంతో ముందుగానే ఆయనే పరితపించి ప్రతి ఒక్క విద్యార్థికి హెల్ప్ఫుల్గా ఉండేవారు.
ఈ ఎగ్జామ్సే కాకుండా అదర్ సోర్స్గా ఈవెంట్స్ కావచ్చు, ఆన్లైన్ ఆఫ్లైన్ ఎగ్జామ్స్ కావచ్చు, ప్రతి ఒక్క దాని గురించి కూడా ముందుగా ఆయనే కనుక్కొని ఇలా చేయండి, మీరు త్వరగా సక్సెస్ అవుతారు అంటే ఇన్స్టిట్యూట్తో పాటుగా అదర్ సోర్స్ నుంచి అదర్ సైడ్ నుంచి కూడా ఏదైనా ప్రతి విద్యార్థికి ఉపయోగపడుతుందంటే ముందుగా ఆయనే వెళ్ళి కనుక్కొని మాకందరికి అందజేసేవారు. దానికి చాలా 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 thanks చెప్పుకోవాలి సార్ గారికి. ఇంకా నాకు ఈ రీసెంట్ జరిగిన కానిస్టేబుల్ ఉద్యోగాలలో 127 మార్క్స్ రావడం జరిగింది. నాది బీసీబీ కేటగిరీ. నాకు బీసీబీలో జనరల్లో జాబ్ వచ్చింది, సివిల్ కానిస్టేబుల్. అయితే నా స్కోర్ కార్డు అయితే ఈ మంచి మార్కులు సాధించి ఈ సివిల్ కానిస్టేబుల్ ఉద్యోగం సాధించడానికి ముఖ్యంగా ఆన్లైన్ కోర్సెస్, ఆన్లైన్లో కూడా ఎంతో క్లారిటీగా ఎంతో ఎక్స్ప్లెనేషన్ వివరణాత్మకంగా చెప్పడం జరిగింది. అందువల్లనే మేము సక్సెస్ అవ్వడం జరిగింది. దానికి సార్కి చాలా చాలా thanks చెప్తున్నాము. ప్రతి ఒక్క విద్యార్థి కూడా తెలుసుకోవాల్సింది ఏమిటంటే క్లాసెస్, ఎగ్జామ్స్, క్లాస్ నోట్స్తో పాటుగా ఒక మోటివేషన్. ప్రతి ఒక్క విద్యార్థి ఏదో ఒక విధంగా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. ఫైనాన్షియల్ కావచ్చు, మెంటల్లీ, ఫిజికల్లీ, ఎనీథింగ్ ఏదైనా కావచ్చు. దాని నుండి ప్రతి ఒక్కరిని ఏ విధంగా బయటపడేయాలి ఒక మోటివేషన్ ద్వారానే ప్రతి ఒక్క విద్యార్థిని సక్సెస్ అయ్యే విధంగా ముందుకు నడపడం జరిగింది. అందుకు గాను సార్కి ప్రత్యేకంగా thanks చెప్పాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజంలో ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ప్రతి ఒక్క దాని మీద, ప్రతి ఒక్క అంశం మీద, ఒక్క ఎగ్జామ్స్ మాత్రమే కాదు, సొసైటీలో ఎలా ఉండాలి, సొసైటీలో ఉన్న ప్రజలతో ఎలా మెలగాలి, జాబ్ వచ్చిన తర్వాత కూడా సొసైటీకి ఏ విధంగా హెల్ప్ చేయాలి, సొసైటీలో ఎలా ముందుకు రావాలి, ఇంకా ఉన్న దాంతో కాకుండా ఇంకా ముందడుగు వేసే విధంగా ప్రతి ఒక్క దాని గురించి మాకు వివరణాత్మకంగా చెప్పడం జరిగింది. సో దానికి కృతజ్ఞతగా సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you sir. ఇంకా ఆన్లైన్ క్లాసెస్ ప్రతి ఒక్కరికి ఎంతో యూస్ఫుల్ అవుతుంది. కన్వీనియంట్గా కావచ్చు, ఫైనాన్షియల్గా అందరికి, మెయిన్గా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడే ప్రతి ఒక్క విద్యార్థికి అనుకూలంగా కన్వీనియంట్గా ఉండే విధంగా అమౌంట్ కావచ్చు, క్లాసెస్ కావచ్చు, ఇంకా పేద విద్యార్థులకైతే ఎంతోమందికి ఉచితంగా క్లాసెస్ ఇవ్వడము, ఉచితంగా ప్రతి ఒక్క ఎగ్జామ్స్ కండక్ట్ చేయించి సక్సెస్ అవ్వడానికి చాలా హెల్ప్ చేశారు. Thank you sir, thank you so much. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఆలోచించి క్లాసెస్ తీసుకొని ప్రయోజకులు కావాల్సిందిగా కోరుచున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన HR institute director Subbareddy sir గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.